హాయ్ అండి, నాకు ఈట్ క్యాష్యూ వాళ్ళు క్యాష్యూ నట్స్ అయితే పంపించారండి. ఆటో నగర్ వనస్థలిపురము. వీళ్ళకైతే వనస్థలిపురంలో క్యాష్యూ నట్ ఫ్యాక్టరీయే ఉంది. 25 ఇయర్స్ నుంచి వాళ్ళు ఈ బిజినెస్లో అయితే ఉన్నారనమాట. చూసారండి, నాకు ఎన్ని ఫ్లేవర్స్తో ఉన్న క్యాష్యూ నట్స్ అయితే పంపించారో. ఈవినింగ్ స్నాక్స్ కింద చక్కగా తినొచ్చు. వీళ్ళ దగ్గర ఉన్న క్యాష్యూస్లో స్పెషాలిటీ ఏంటో తెలుసా మీకు? ఈ క్యాష్యూస్ కంప్లీట్గా గ్రో అయిన తర్వాతనే ఇలాగ పప్పు అయితే బయటకైతే తీస్తారండి. ఇలా కంప్లీట్గా గ్రో అయిన తర్వాత తీయడం వల్ల దీంట్లో మనకి అన్ని ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అయితే ఉంటాయి. ఈ ఈట్ క్యాష్యూ కంపెనీ వాళ్ళు 25 ఇయర్స్ నుంచి బిజినెస్లో ఉన్నారండి. వీళ్ళు హాల్దీరామ్స్కి, కార్నిటోస్కి, పుల్లారెడ్డి స్వీట్స్ వాళ్ళకి, అడియార్ ఆనంద్ భవన్ వాళ్ళకి కూడా వీళ్ళు క్యాష్యూస్ అయితే సప్లై చేస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర మీకు అన్ని రకాల క్యాష్యూస్ అవైలబుల్గా ఉంటాయండి. Normal cashews, salted cashews, masala cashews, peri peri, garlic, chilli, ఇలాగ అన్ని రకాల ఫ్లేవర్స్తో ఉంటాయి. హోమ్ డెలివరీ అవైలబుల్గా ఉంది. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా ఫ్యాక్టరీని కూడా విజిట్ చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి.